Hello friends, welcome back to our channel. Ration card హోల్డర్లకు మూడు కాంప్లిమెంటరీ గ్యాస్ సిలిండర్లను అందించే కొత్త పథకం ప్రయోజనాన్ని పొందండి. రెండు వేల పదహారులో ప్రవేశపెట్టిన Below Poverty Line Ration Card Programme అర్హులైన గ్రహీతలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లను మంజూరు చేస్తూ అనునిధవ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌరుల జీవితాలను మెరుగుపరుస్తూ వివిధ సంక్షేమ పథకాలను నిరంతరం అమలు చేస్తున్నాయి. ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించడంలో ఆధునిక సాంకేతికతలు మరియు సౌకర్యాలకు ప్రాప్యత కీలకం. ఎల్పిజి గ్యాస్ వినియోగం అటువంటి పురోగతిలో ఒకటి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేంద్రంలో మోదీ సర్కార్ వచ్చిన తర్వాత అడవిలో చెట్లను కాపాడటం మరియు ఇంట్లో వంట చేసుకోవడం సులభం చేయడం లక్ష్యంగా ఫ్రీ గ్యాస్ కనెక్షన్లను అందించడం ప్రారంభించారు. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు కేటాయిస్తూ బీపీఎల్ రేషన్ కార్డు హోల్డర్లు ప్రాథమిక లబ్ధిదారులు ఈ పథకం నేటికీ కొనసాగుతోంది. సహాయం అవసరమైన వారికి చేరుతుందని నిర్ధారిస్తుంది. కఠినమైన అప్లికేషన్ అసెస్మెంట్లు పథకం యొక్క సమగ్రతను కాపాడుతూ అర్హులైన కుటుంబాలు మద్దతు పొందేలా చేస్తాయి. పథకం ప్రయోజనాలకు అర్హత పొందేందుకు దరఖాస్తుదారులు తప్పనిసరిగా చెల్లుబాటు అయ్యే బీపీఎల్ కార్డుని కలిగి ఉండాలి. అర్హత ఉన్న కుటుంబాలు అధికారిక వెబ్సైట్ పీఎం ఉజ్వల యోజన ద్వారా B P L ration card, Aadhaar card మరియు బ్యాంక్ వివరాల వంటి అవసరమైన పత్రాలను సమర్పించడం ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఏటా మూడు ఫ్రీ సిలిండర్ అందించడం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు వరం. కట్టెల పొయ్యి వంట పద్ధతుల నుంచి మారడం, అటవీ నిర్మూలనను తగ్గించడం ద్వారా పర్యావరణానికి ప్రయోజనం చేకూర్చడమే కాకుండా ఇది ఇంటి పనులను, ముఖ్యంగా గృహిణులకు కూడా సులభతరం చేస్తోంది. దరఖాస్తులను తిరిగి తెరవాలన్న ప్రభుత్వ నిర్ణయం అట్టడుగు వర్గాలకు మద్దతు ఇవ్వడానికి దానిని నిబద్ధతను నొక్కి చెబుతోంది. పథకం నుండి ఇంకా ప్రయోజనం పొందని కుటుంబాలు బీపీఎల్ కార్డును పొందేందుకు ప్రాధాన్యతనివ్వాలని మరియు ఈ అమూల్యమైన సహాయాన్ని పొందేందుకు నిర్దేశించిన వెబ్సైట్ ద్వారా వారి ఆధార్ కార్డ్, ఇతర అవసరమైన పత్రాలను వెంటనే సమర్పించాలని ప్రోత్సహించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.